నేను కూడా వెళ్ళాను. ఇంకా బయటకు వచ్చేద్దాం అన్న టైంకి రాజశేఖర రెడ్డి గారి డ్రైవరు, అప్పటికి ఇంకా సెల్ ఫోన్లు ఇంత యాక్టివ్గా లేవు, డ్రైవర్ల దగ్గర సెల్ ఫోన్లు ఉండే పరిస్థితి లేదు. చూడు మన కారు చూడు అన్నాడు ఆయన. నేను బయటకు వచ్చి కారు కోసం చూస్తుంటే ఒక కారు ఇలా రివర్స్లో వస్తుంది వెనక్కి, ఓ మారుతి కారు రివర్స్లో వస్తుంటే తప్పుకున్నాను. తప్పుకుని చూస్తే ఎవడరా డ్రైవర్ అని చూస్తే డ్రైవరు ఎవరు, సర్దార్జీ, కారులో ఎవరు లేరు. ఓహో ఇతను లోపల తీసుకెళ్తాడేమో, లోపల ఎవరినో ఎక్కించుకోవడానికి వస్తున్నాడు అనుకుని చూస్తే మన్మోహన్ సింగ్ ఆయనే డ్రైవ్ చేసుకుని మారుతి 800లో ఆ డిన్నర్కి వచ్చాడు. ఏది ఫైనాన్స్ మినిస్టర్ చేసిన తర్వాత, ఇంకా ప్రధానమంత్రి అవ్వలేదు, ఫైనాన్స్ మినిస్టర్ అయిపోయి ఆ గ్యాప్ ఉంది కదా 5 ఏళ్ళు, ఆ గ్యాప్ టైంలో ఆయన, నేను ఆశ్చర్యపోయి రాజశేఖర రెడ్డి గారు చెప్పాను, ఏమండి ఇప్పుడు మన్మోహన్ సింగ్ ఎలాగ తనే డ్రైవ్ చేసుకుంటూ పోతున్నాడు కారు అంటే, ఆయన నీకు తెలీదా ఎప్పుడు అంతే అతను. ఈవెన్ యాజ్ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా పార్లమెంట్కి వచ్చినప్పుడు అఫీషియల్ కారులో వచ్చేవాడు, కానీ బయటికి ఆడికి వెళ్ళాలంటే తన కారు తన డ్రైవరు తనే డ్రైవ్ చేస్తున్నాడా అన్నాడు ఆయన. తనే చేస్తున్నాడు డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోయాడు.
ఆయన బట్టలు ఆయన ఉతుక్కునేవాడు.
అది నేను చూడలేదు. ఇదైతే నేనే విట్నెస్. ఉతుక్కున్నాడు. ఉంటాయి కొన్ని కొన్ని కొంతమంది కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. అది చాలా పావర్టీలోంచి వచ్చాడు. ఇప్పుడు మన మోడీ గారు ఎలా అయితే టీ అమ్మేటువంటి దుకాణం నాది బ్యాక్గ్రౌండ్ అని చెప్తాడో, ఆయనదే అలాంటి బ్యాక్గ్రౌండే. చాలా పూర్ దీంట్లోకి వచ్చాడు. అందులో అక్కడి నుంచి పారిపోయి వచ్చిన ఫ్యామిలీస్ వాడు, పాకిస్తాన్ నుంచి వీళ్ళంతా కాందిశీకులు, పారిపోయి వచ్చినటువంటి ఫ్యామిలీ వాడు. ఎంత బస్ స్టార్టింగ్ నుంచి ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో బతికిన కుటుంబాలు అవి. ఏమో ఏంటో అక్కడి నుంచి ఉన్న ఇంట్లోంచి పారిపోవాల్సిన పరిస్థితి రావడం అంటే ఇంక అంతకన్నా ట్రాజడీ ఏముంటుంది. అలా వచ్చినటువంటి వాళ్ళు పికప్ చేసి అన్నిటికన్నా అసలు నాకు ఆశ్చర్యం వేసే గుణం ఏంటంటే, మనకు తెలియకుండానే మనకి ఒకడు వచ్చి అరుణ్ కుమార్ అనగానే కొంచెం ఎలా వస్తుంది బాడీ, తెలియకుండానే కొంచెం యాటిట్యూడ్ ఇది ఇవన్నీ మారతాయి. అటువంటిది ప్రధానమంత్రిగా 10 ఏళ్ళు చేసినటువంటి వ్యక్తి అరుణ్ కుమార్ అనే ఒక మామూలు వాడు, ఆయన కూడా అప్పుడు సిక్ అయిపోయి ఉన్నాడు. రాజ్యసభలోకి వెళ్తూ నేను నమస్కారం సార్ మీరు మాట్లాడాలని ఒక 5 అడుగులు కలిసేసే అవకాశం వచ్చింది. చెప్పాను, చెప్తే అలా విని కాగితం మీద రాసి అని చెప్పి లోపల పోయాడు. అయిపోయింది. మనం కూడా అలా చెప్తాం, ఏదో ఈ ఒకటి పోతాం, అక్కడితో అది క్లోజు. వెంటనే దిగ్విజయ్ చెప్పాడు లోపలికి వెళ్తూనే, వెళ్ళు అరుణ్ అంటే మన పేరు తెలియటం అది అడ్వాంటేజ్ అయింది. అరుణ్ కుమార్ వచ్చాడు ఆంధ్ర, అక్కడ ఉన్నాడు బయట ఉన్నాడు, వెళితే ఏదో కాగితం ఇస్తాడు ఆయన. అంటే ఒక నిజంగా చెప్తున్నాను, అలాంటివి నా జీవితంలో నాకు జరిగిన పెద్దది ఏంటంటే, అంత గొప్పవాడు మన పేరెట్టి పిలవటం అంటే అది అంతకన్నా అదృష్టం ఉందనుకుంటాను. ఏదైనా మన్మోహన్ సింగ్.